హాయ్ అండి, నమస్తే, welcome to Vandith Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో సులభమైన పద్ధతిలో మృదువైన రవ్వ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ laddu కోసం పాకం పట్టే పని లేదు, ఏమీ లేదండి. ఎంతో సింపుల్ ప్రాసెస్లో రవ్వ లడ్డుని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ రోజు చేసినప్పుడు rava laddu ఎంత సాఫ్ట్గా ఉందో ట్వంటీ డేస్ తర్వాత కూడా మీకు అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఒక లడ్డుని ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. ఇక లేట్ లేకోకుండా laddu ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి మరి. ఈ laddu అనేది చాలా ఫాస్ట్గా అవుతుందండి. అన్ని ఐటమ్స్ రెడీగా పెట్టుకోవాలి ఒకటేసారి. తర్వాతే స్టవ్ వెలిగించుకుందాము. ఒక కప్పు పచ్చి కొబ్బరిని తురిమి తీసుకోవాలండి. ఒకవేళ మీకు తురిమేది లేదనుకుంటే కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉండేది కట్ చేసి మిక్సీలో వేసుకొని కోర్సుగా పట్టుకోండి. అదే కప్పుతో చక్కెర కూడా తీసుకొని చక్కెరని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చక్కెర అనేది ఎంత వీలుంటే అంత మెత్తగా పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారా, ఇలాగా మెత్తగా పట్టుకోండి. ఇక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల మైన నెయ్యి తీసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇలా ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకొని దీంట్లోకి జీడిపప్పు నైస్గా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. డెకరేషన్కి అయితే పెద్ద పెద్దగా ఉంటే బాగా కనిపిస్తాయి, కానీ తినేటప్పుడు ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే బుక్క బుక్కలో వస్తే చాలా బాగుంటుంది. ఇలా వేగిన వాటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. అదే నేతిలోకి మనం ఏ కప్పుతో కొబ్బరి చక్కెర కొలుచుకున్నామో అదే కప్పుతో మనం ఉప్మా చేసుకునే బొంబాయి రవ్వని తీసుకోవాలి. బొంబాయి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రవ్వ వేగటానికే టైం పడుతుందండి. మనం ఎక్కువ మంట పెడితే గిన సరిగ్గా వేగదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే లడ్డూకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, రవ్వ అంతా బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిపోయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మన రవ్వ క్వాంటిటీని బట్టి టైం అనేది పడుతుంది. ఇంత టైం అనేసి ఎవరు చెప్పలేరు. రవ్వలోంచి మంచి వాసన అనేది రావాలి. అదే ప్యాన్లోకి తురుముకున్న కొబ్బరిని వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. కొబ్బరి అనేది కలర్ మారాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే గిన కొంచెం తేమ అనేది తగ్గుతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక ఆల్రెడీ వేయించుకున్న రవ్వని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా రవ్వ కొబ్బరి అంతా బాగా కలిసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ చేసుకున్న చక్కెర పౌడర్ని వేసుకోవాలి. చక్కెర డైరెక్ట్గా వేస్తే గిన కరగదు కాబట్టి ఇలా చక్కెర పౌడర్ వేసుకుంటే గిన చాలా ఈజీగా అవుతుంది. రవ్వ, చక్కెర, కొబ్బరి అంతా బాగా కలవాలండి. ఇలా అంతా వేడి మీదే బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం చక్కెర అనేది మెల్ట్ అవుతుంది. అలానే ముద్ద అయితే కాదండి, కొంచెం కరిగినట్లుగా అవుతుంది. అలా అవుతే సరిపోతుంది. మొత్తం చక్కెరలో ఉండలు కానీ ఏమీ లేకోకుండా కొబ్బరి, చక్కెర అలాగే రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి నాలుగు నుంచి ఐదు యాలకుల్ని మెత్తని పౌడర్ చేసి ఆ పౌడర్ని వేసుకోవాలి. అలాగే వేయించుకున్న కాజుని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీతో బాదం కానీ ఇంకా ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ కాజుని మాత్రమే యాడ్ చేశాను. అన్నింటినీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్యాన్ కింద పెట్టుకొని ఒక కప్పు రవ్వకి పావు కప్పు పాల కంటే కొంచెం తక్కువే పడతాయండి. ఈ పాలు అనేది కాచి కొంచెం చల్లార్చినవి గోరువెచ్చన ఉండే పాలని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా కొంచెం కొంచెం రవ్వకి పాలు వేసి కట్టుకుంటే గిన రవ్వ laddu అనేది చాలా బాగా వస్తుంది. లాస్ట్ వరకు కూడా మనకి laddu అనేది నిలబడుతుంది, లేదంటే రవ్వ అబ్జర్వ్ చేసుకొని పొడి పొడిగా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని లడ్డూని చుట్టుకోండి. ఈ పాలకు బదులు మీరు నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళు కూడా గోరువెచ్చనివి యాడ్ చేసుకోవాలి. కాచి కొంచెం చల్లారాక గోరువెచ్చవి యాడ్ చేసుకోవడం వల్ల రవ్వకుండే హీటు ఈ వాటర్ అన్నీ కలిసేసి కొంచెం మనం చేయి పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే గిన వేడి వేసామనుకోండి, రవ్వ వేడిగా ఉంటుంది, అలాగే పాలు కూడా వేడిగా ఉంటే మనం laddu అంత ఈజీగా కట్టుకోలేం, చెయ్యి అనేది కాలుతుంది. ఇలాగ కొంచెం గోరువెచ్చగా ఉంటే గిన రవ్వ వేడిని తగ్గించి ఈజీగా లడ్డూని చుట్టుకోవచ్చు. అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఈ laddu తయారు చేయడంలో నీళ్ళకు బదులు పాలే వాడండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పాలు లేని పరిస్థితిలో మాత్రమే నీళ్ళని వాడండి. నీళ్ళ కంటే పాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పాలు వేసుకొని కలుపుకునే రవ్వ అయిపోయాక మరి కొంచెం పాలను తీసుకొని ఇలా యాడ్ చేసుకొని లడ్డూలు కట్టుకుంటూ రావాలండి. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఇలా laddu తయారు చేసి పెట్టుకుంటే ఇరవై రోజుల దాకా పాడయ్యే ఛాన్సే ఉండదు. చూసారా, లాస్ట్ laddu వరకు కూడా మీకు ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది. పొడి పొడిగా అవ్వడం కానీ ఏమీ ఉండదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చూడండి, మనం తీసుకునే పాలు ఇంకా ఒక స్పూన్ మిగిలిపోయాయి. అందుకే పాలు ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా laddu చుట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ laddu recipe గిన మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం వందిత్ వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.